అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద అమావాస్య మాఘ అమావాస్య అయిన మాఘ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారంతో కలిసి రావడం వలన ఈ అమావాస్య శక్తి మరింత పెరిగింది. ఆదివారం అమావాస్య కలిసి వస్తే అది చాలా విశేషమని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైనది. ఏ పాపాన్ని అంటనివ్వదు. కనుక ఈ మాసానికి మాఘమాసం అని పేరు. మాఘ అమావాస్య గురించి విష్ణు పురాణంలో వివరించారు. మాఘ అమావాస్య రోజు ఎవరైతే పెద్దలకు తిలలు సమర్పిస్తారో, అంటే నువ్వులు మరియు నీటితో తర్పణాలు సమర్పిస్తారో వారికి 1000 సంవత్సరాలు శ్రాద్ధం పెట్టిన ఫలితం వస్తుందని పురాణాలు ఉంది. విష్ణు పురాణం ప్రకారం శరత్ కుమారుడు ఊరుడికి మాఘమాస గురించి చెప్పాడు. మాఘ అమావాస్య రోజు చేయు శ్రాద్ధం వలన 1000 సంవత్సరాలు శ్రాద్ధం చేసిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈ శ్రాద్ధం వలన పెద్దలు 1000 యుగాలు ఆనందంగా సుఖంగా ఉంటారని ఊరూరికి శరత్ కుమారుడు చెప్పాడు. అందులోని మాఘ అమావాస్య ఆదివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఇలా అద్భుతమైనటువంటి రోజున పితృదేవతలకు శ్రాద్ధం పెట్టి వారిని స్మరిస్తే మీ ఇంట్లోని కష్టాలన్నీ కూడా తీర్చి పితృదేవతల సకల ఐశ్వర్యాలను కలగజేస్తారు. ఆదివారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని భాను అమావాస్య అంటారు. ఇలా ఆదివారం అమావాస్య తిథి కలిసి వస్తే ఆ రోజుకు అత్యంత శక్తి ఉంటాయని శాస్త్రాలలో చెప్పబడ్డది. ఇలాంటి అమావాస్య రోజు చాలామంది యోగులు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ మాఘ అమావాస్య రోజు పొరపాటున ఆడవాళ్ళు ఇంట్లో ఈ కూర వండితే ఇంటికి మంచిది కాదు, గండాలు వస్తాయి. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా కష్టాలు ఎదురవుతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, డబ్బంతా కూడా ఖర్చు అయిపోయి ఇంట్లో పైసా కూడా మిగలదు అని పెద్దలు చెప్తున్నారు. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తింటే ఉదర సంబంధిత సమస్యలు వస్తాయని శాస్త్రాలలో చెప్పారు. కనుక ఎవ్వరు కూడా ఈరోజు ఈ కూరను తినవద్దని, తింటే కష్టాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. మరి మాఘ అమావాస్య రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో ఉంది. ఆదివారం రోజు అమావాస్య వస్తే దానిని చాలా పవర్ఫుల్ రోజుగా భావిస్తారు యోగులు, సిద్ధులు. ఇలాంటి రోజు కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు అనేక తాంత్రిక పూజలు చేస్తారు. చాలామంది రోజు చెడు కోసం పూజలు చేస్తారు. కానీ ఇది చెడుకే కాదు, మంచికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది.
దిష్టి దోషాలు, చెడు దోషాలను తొలగించుకోవడానికి కూడా ఈ ఆదివారం చాలా అమావాస్య చాలా విశేషమైన రోజు. మాఘమాసంలో చేసే నదీ స్నానం ఎంతో శ్రేష్టమైనది. కానీ చాలామంది మాఘస్నానం చేసి ఉండరు. అలా ఇప్పటి వరకు మాఘస్నానం చేయని వారు కనీసం ఈ మొక్క అమావాస్య రోజు నదీ స్నానం చేసిన ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఇలా ఈరోజు మాఘ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. ఈ మాఘమాసంలో అన్ని నదుల్లోని నీళ్లు గంగా నీటితో సమానంగా మారుతాయి. కనుక మాఘ అమావాస్య రోజు నదీ స్నానం చేస్తే సర్వ పాపాలు హరించుకుపోతాయి. మానవుడు నరజన్మ ఎత్తి ఘోర పాపములు చేసి మరణం అనంతరం రౌరవాది నరకమును అనుభవించటం కంటే తాను బ్రతికున్నప్పుడే మాఘస్నానం ఆచరించటం ఉత్తమం. మాఘ అమావాస్య రోజు ప్రాప్తకాలంలోనే స్నానం చేయాలి. ఈరోజు ఉదయం ఎవరైతే ప్రాప్తకాలంలోనే స్నానం ఆచరిస్తారో వారి సమస్త పాపాలు పోయి అనంత మహాపుణ్యం వస్తుంది. స్నానం ఒక ఔషధం లాంటిది. శరీరానికి చైతన్యాన్ని, ఉత్సాహాన్ని స్నానం అందిస్తుంది. ఈరోజు ప్రాప్తకాలంలోనే నీటిలోనే సూర్యుడు మరియు అగ్ని ఉంటారు. అందువల్ల ప్రాప్తకాలంలోనే స్నానం చేస్తే చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఈరోజు అనగా మాఘ అమావాస్య రోజు నదిలో కానీ, చెరువులో కానీ, బావి వద్ద కానీ ప్రాప్తకాలంలోనే స్నానం చేసేవారు దీర్ఘ ఆయుర్దానంతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లోనూ నదుల్లో, చెరువుల్లో అందరూ స్నానం చేసే పరిస్థితి లేదు. ఇలా నదీ స్నానం చేసే వీలు లేని వారు ఈ మాఘ అమావాస్య రోజు ఇంటి దగ్గరనే ఉదయమే స్నానం చేసుకుంటే సరిపోతుంది. అలా స్నానం చేసే సమయంలో చెంబులో నీటిని తీసుకొని గంగా గంగా అని 3 సార్లు అనుకొని శిరస్సు మీద ఆ నీటిని పోసుకుంటే గంగా స్నానం చేసిన ఫలితం వస్తుందని, ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మాఘ పురాణం చెప్తుంది. నదులలో గంగా నది పరమ పవిత్రమైనది. ఎందుకంటే గంగాజలం విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలన్నీ హరించుకుపోతాయి. ఈ రహస్యాన్ని మాఘ పురాణంలో వివరించారు. కనుక మీరు ఈరోజు ఇంట్లో స్నానం చేసే ముందు చెంబుడు నీటిని తీసుకొని గంగా గంగా అని అనుకొని ఆ తర్వాత స్నానం చేయండి. ఇక ఈరోజు ఇలా స్నానం చేసే ముందు ఆ నీటిలో కొద్దిగా నువ్వులను కానీ లేదా 7 తులసాకులను కానీ లేదా 5 చుక్కల పాలను కానీ వేసుకొని స్నానం చేయాలి. ముందు నీటిలో నువ్వులు కానీ తులసి ఆకులు కానీ పాలు కానీ కలిపి దాని తర్వాత ఒక చెంబు నీటిని తీసి గంగా గంగా అని 3 సార్లు అనుకొని ఆ చెంబుడు నీటిని తలపై పోసుకున్న స్నానం చేయాలి. ఇక ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య రోజు బెల్లము నువ్వులు కలిపి చేసిన పదార్థాలను ఎర్రటి వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇస్తే అష్ట కష్టాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆదివారంతో కలిసి వచ్చిన ఈ మాఘ అమావాస్య రోజు దుక్కుపటిని కానీ, పాదరక్షకులు కానీ, గొడుగును కానీ ఎవరికైనా దానంగా ఇస్తే అష్ట దరిద్రాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. నవగ్రహాలు అనుగ్రహం కలుగుతుంది. ఇక మాఘ అమావాస్య సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. కావున ఈరోజు ఉదయం నీటితో సూర్యుడికి ఆజ్యమిచ్చి సూర్య నమస్కారాలు చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా ఇంట్లో పప్పులు వండకూడదు, తినకూడదు. పప్పు అంటే పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు ఇవేమీ కూడా తినకూడదు. తాలింపులు కూడా పప్పును వాడకూడదు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా పప్పును తినకూడదు. కాదని ఈరోజు పప్పు తింటే ఉదర సంబంధిత వ్యాధులు వస్తాయి. అలాగే ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు మాంసాహారాన్ని కూడా తినకూడదు. చేపలు, మాంసము, రొయ్యలు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. సాధారణంగా అందరూ ఆదివారం రోజే నాన్ వెజ్ తింటూ ఉంటారు. కానీ ఈ ఆదివారం రోజు మాత్రం నాన్ వెజ్కి దూరంగా ఉండండి. ఈరోజు నాన్ వెజ్ తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది అని శాస్త్రాల్లో చెప్పారు. కనుక ఈ మాఘ అమావాస్య రోజు ఎవ్వరు పప్పు మరియు మాంసం కూరలు తినవద్దు. ఆడవాళ్ళు ఈరోజు ఈ కూరలు వండవద్దు. కాదని ఈరోజు ఈ కూరలు తింటే గండాలు తప్పవు. ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో పైసా కూడా మిగలదు. కాబట్టి అందరు కూడా ఈరోజు ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారం కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెప్తుంటాడు. దానిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉంటారు. అలాంటి వారిని గౌరవిస్తూ ఉంటారు. కనుక ఆడవాళ్ళు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తూ ఉన్నారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. అంటే కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు. మరి కొంతమంది దగ్గర డబ్బు ఉన్న ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతూ ఉంటారు. ఇలా బంగారం కొనలేక బాధపడే వారందరూ కూడా ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున మందార చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, నగలు బంగారాలు కొనుక్కో యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు.
ఈ పరిహారాన్ని ఆడవారే కాదు, బంగారం కొనాలని కోరిక ఉన్న మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈరోజు మీకు ఏ సమయంలోనైనా సరే ఎర్ర మందార చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింటి దగ్గరలో మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది. అలా కనిపిస్తే వెంటనే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కోయండి. అంటే ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోయండి. తర్వాత ఆ మందార ఆకును తీసుకొని మీ పూజ గదిలోకి వచ్చేయండి. ఈ మందార ఆకును కూడా పూజ గదిలో మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఈ ఆకు మీద చిటికెడు పసుపును వేయండి. అలాగే కొన్ని నానబెట్టిన శనగలు కూడా వేయండి. ముందు రోజే కొన్ని శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి. ఆ శనగలను కొన్ని తీసుకొని ఈ మందార ఆకులలో వేయండి. అంటే ఆ ఆకు మీద ఎన్ని శనగలు పడతాయో అన్ని శనగలు వేస్తే సరిపోతుంది. ఇలా చిటికెడు పసుపు, కొన్ని శనగలను మందార ఆకు మీద వేసి ఆ తర్వాత మీ ఇష్టదైవానికి మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, నాకు బంగారం కొనుక్కోవాలనుంది, కానీ దానికి సరిపడా ధనం లేదు. ధనం ఉన్న ఆటంకాలు వస్తున్నాయి, లేదా ఈ కారణం వల్లనే నేను బంగారం కొనుక్కోలేకపోతున్నాను అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఇలా ఒక మనిషికి మీ కష్టాన్ని ఏ విధంగా వివరిస్తారో ఆ విధానంగా మీ కోరికను దేవుడితో క్లియర్గా చెప్పుకోండి. ఆ తర్వాత ఇక పూజ గది నుండి బయటకు వచ్చి ఇక మీ పనులు మీరు చూసుకోండి. దేవుడు ముందు మందార ఆకులు పెట్టిన శనగలను మాత్రం అలా 24 గంటలు వదిలేయండి. 24 గంటల తర్వాత ఆ శనగలను తీసివేసి ఆవుకు పెట్టేయండి. ఆవులు లేకపోతే కాకులకు కానీ, పక్షులకు కానీ, కోకిలకు కానీ పెట్టేయండి. మందార ఆకులను మాత్రం మీరు ఏ చెట్టు నుండి అయితే ఆకును కోసారో ఆ చెట్టు మొదట్లో మందార ఆకును పడేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ చిన్న పని చేస్తే ఖచ్చితంగా మీకు బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఇంత పేదవాడైనా ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతారు. కాబట్టి మీరు కూడా భాను అమావాస్య రోజు మందార ఆకుతో ఈ విధంగా చేసి మంచి శుభ ఫలితాలు పొంది ఆనందంగా జీవించండి. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. సాధారణంగా ఈ మాఘమాస అమావాస్యను శూన్యతిథిగా చెప్తూ ఉంటారు. ఈ అమావాస్య ఎంతో పవిత్రమైన రోజు. ఈ మాఘ అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సాధారణమైన దానికంటే అధిక రేట్ల ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. అదే విధానంగా ఇక ఈ మాఘ అమావాస్య రోజు పితృతర్పణాలు కూడా ఎంతో అనుకూలమైన ఎంతో ప్రత్యేకమైన మాఘ అమావాస్య రోజున గోవుకు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆకుకూరలు తినిపిస్తే సకల దేవతల అనుగ్రహం మీకు లభించి అప్పులు, ఆర్థిక బాధలు తీరిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పండితులు అంటూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టతను కలిగి ఉంది గోవు. మాతృస్థానం తర్వాత ద్వితీయ స్థానాన్ని గోవుకు ఇవ్వటం జరిగింది. అందుకే గోవును గోమాత అని పిలుస్తుంటారు. గోవుకు వేద ప్రమాణము అయినటువంటి విశిష్టత ఉంటుంది. గోవుకు దేవతా స్వరూపమే కాదు, ధర్మానికి ప్రతిరూపం. గోవుల్లో సర్వదేవతలు, సర్వతీర్థాలు, 14 లోకాలు కొలువై ఉన్నట్లుగా స్కంద పురాణం చెబుతుంది. శతకోటి జీవులలో గోవు చాలా పవిత్రమైనది. అలాగే గోవు యొక్క మలము, మూత్రము కూడా ఎంతో పవిత్రమైనదిగా చెప్తూ ఉంటారు మన పెద్దలు. ముఖ్యంగా ఈ మాఘ అమావాస్య రోజున గోవుకు ఇప్పుడు మనం చెప్పుకునే ఈ ఆహారాన్ని తినిపిస్తారో వారికి ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి. మాఘ అమావాస్య నాడు ఉదయం చక్కగా స్నానం చేసి మీకు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళండి. అక్కడే ఉండే గోవులకు మీ శక్తిని బట్టి పాలకూరను తినిపించండి. ముందుగా గోవుకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత గోవు చుట్టూతా ప్రదక్షిణ చేసి మీరు ఆ పాలకూరను మీ చేతితో మాత్రమే తినిపించండి. ఈ విధానంగా అమావాస్య నాడు గోవుకి ఎవరైతే పాలకూరను తినిపిస్తారో వారికి ధనప్రాప్తి కలుగుతుంది. రావాల్సిన ధనాన్ని పొందుతూ ఉంటారు. అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. స్థిరమైన ఆదాయాన్ని పొందుతారు. అందుకే అమావాస్య నాడు గోవుకు పాలకూరను తినిపించి ప్రదక్షిణాలు చేయండి. గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే భూమండలం చుట్టూ ప్రదక్షిణాలు చేసినంత పుణ్యాన్ని పొందుతారు. కనుక మాఘ అమావాస్య నాడు గోవుకు పాలకూరను తినిపించి అష్టైశ్వర్యాలను పొందండి. అంతటి శక్తి కలిగిన ఈరోజు మీరు ఒక చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. అంతేకాదు, అన్ని రకాల నరఘోష, నడపీడ, దృష్టి దోషాలు పోతాయి. అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈరోజు ఏ చెట్టు కొమ్మను ఇంటికి తెచ్చుకొని ఎక్కడ పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో ఎదగాలని, ఉన్నత స్థితికి ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. అలా మీరు అదృష్టాన్ని కలిగించే అద్భుతమైన రోజున రానున్నది అమావాస్య. ఎన్నో అతీంద్రియ శక్తులు ఉండే రోజు. ఇలాంటి రోజు ఒక చెట్టు కొమ్మను ఇంట్లో అక్కడ పెడితే ఎంతటి పేదవాడైనా సరే కుబేరులుగా మారిపోతారని పెద్దలు అంటున్నారు. మరి ఆ కొమ్మ ఏమిటంటే గార చెట్టు. గార చెట్టు యొక్క కొమ్మ. గార చెట్టుకు అతీత శక్తులు ఉంటాయి. గార చెట్టుకు ఇంట్లోని దోషాలన్నీ అన్నిటిని కూడా నెగిటివ్ ఎనర్జీ, గ్రహ దోషాలు, నెగిటివ్ శక్తులు కూడా ఎలగొడుతుంది. ఇంట్లోని వాస్తు దోషాలన్నీ కూడా పొడగొడుతుంది. అందుకే పూర్వీకులు ఇలా అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన రోజున ఈ చెట్టు కొమ్మను స్వీకరించి ఇంటికి తెచ్చుకునేవారు. అమావాస్య రోజు ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న చెట్టు కొమ్మలను ఉపయోగించి ఇంట్లో ఉన్న నరదిష్టిని పోగొట్టుకోవచ్చు. ముందుగా ఈరోజు దగ్గరలో ఎక్కడైనా గార చెట్టు ఉందో చూసుకోండి. అక్కడికి వెళ్ళి నీరు పోసి ఆ ఇంటిని బాగు చేసుకోవడానికి నేను తీసుకెళ్తున్నాను తల్లి అని నమస్కరించి చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకొని ఇంటి ముందు గోడపై అంటి గేటు పక్కన పెట్టి ఉంచాలి. ఈ కొమ్మకు బొటనవేలుతో 5 బొట్లు పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత గోడపై పెట్టండి, లేదా ప్రధాన ద్వారం పక్కనైనా సరే పెట్టుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే బొటనవేలుతో 5 బొట్టు పెట్టడం. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇలా గార మండను ఈరోజు ఇంటి ముందు పెట్టుకుంటే ఎక్కువసారి మనం కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్తూ ఉంటాము. అలాంటి సందర్భాల్లో కూడా ఇంట్లోకి దుష్ట శక్తులు, నెగిటివ్ శక్తులు రాకుండా చేస్తుంది. ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా సరే పోగొడుతుంది. ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలాగా చేస్తుంది. మన అభివృద్ధే మన దిష్టికి కారణం అవుతుంది. అలా నరదిష్టిని, నెగిటివ్ ఎనర్జీని ఉంటే గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఉద్యోగం రాకపోవడం, పెళ్ళి ఆలస్యం అవ్వటం, ఇలా అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ ఆదివారం అమావాస్య రోజు మీరు కూడా ఈ గార మండను ఇంటి ముందు పెట్టుకొని ఐశ్వర్యాన్ని పొందండి. ముఖ్యంగా కొడుకుల మీద దిష్టి ఉందని, కొడుకులు సరిగ్గా తినట్లేదని, తిన్నా లావవ్వటం లేదని, యాక్టివ్గా ఉండట్లేదని బాధపడేవారు ఈ అమావాస్య రోజు చక్కగా ఒక చిన్న పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితాలను వస్తాయి. పిల్లలు తింటున్నప్పుడు కూడా కొన్నిసార్లు దిష్టి తగులుతుంది. అంటే చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లలు తింటున్నప్పుడు అందరి కళ్ళు వారి మీద పడతాయి. చిన్నపిల్లలకు బయట అన్నం తినిపించినప్పుడు కూడా దిష్టి తగులుతుంది. దిష్టి వల్ల పిల్లలు లావవుతారు, బరువు పెరగరు, ఎక్కువగా డల్లుగా ఉంటారు. మీ పిల్లలపై ఇలా దిష్టి దోషం ఉందని భావిస్తే ఈ ఆదివారం అమావాస్య రోజు చక్కగా రాత్రి చీకటి పడిన తర్వాత 6 నుండి 8 గంటల 15 నిమిషాలు ఒక పరిహారం చేయండి. ఏమీ లేదు, ముందు ఒక రాగి చెంబు తీసుకోండి. తర్వాత ఆ చెంబు నిండా నీళ్ళు పోయండి. ఆ నీటిలో కొంచెం కుంకుమ అలాగే గుప్పెడు రాళ్ళుప్పు వేయండి. ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు కూడా ఈ నీటిలో వేయండి. ఇవన్నీ కూడా చెడును తొలగించి వస్తువులు కనుక ఇలా చెంబులో నీటిని, కుంకుమను, ఎండు మిరపకాయలను వేసి తర్వాత ఆ చెంబుతో మీ కొడుకులకు దిష్టి తీయండి. అంటే మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి తలపై ఈ చెంబును గుండ్రంగా 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి.
ఇలా దిష్టి తీసేటప్పుడు మా పిల్లలకు ఉన్న ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అన్నీ పోవాలని మనసులో అనుకోండి. దిష్టి తీసేసిన తర్వాత చెంబులోని నీటిని, మిరపకాయలను ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. ఇంట్లో మాత్రం పోయవద్దు, ఫలితం రాదు. సంవత్సరం పిల్లాడి నుండి 25 సంవత్సరాల వయసు గల కొడుకులున్న వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల మీ కొడుకులపై ఉండే చెడంతా కూడా పోతుంది. తిన్నది వంట పడుతుంది, బొద్దుగా అందంగా తయారవుతారు, యాక్టివ్గా మారుతారు, చదువుల్లో రాణిస్తారు, ఫ్యూచర్లో మంచి వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఈ ఆదివారం మాఘ అమావాస్య రోజు కొడుకులున్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. హిందూ పురాణాల ప్రకారం ఈ అమావాస్య ఎంతో శక్తులను కలిగి ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన రోజు రాత్రి సమయంలో నీటిలో ఈ ఒక్కటి కలిపి ఆ నీటిని ఇల్లంతా చల్లితే ఆ ఇంట్లో ఉన్న అన్ని రకాల నెగిటివ్ శక్తులు కూడా పారిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట అడుగుపెట్టి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ ఇంటికి ఉన్న నరదిష్టి, నరగోడ దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ ఇంట్లో వారందరూ ఎంతో ఆనందంగా ఐశ్వర్యంగా జీవిస్తారు. మరి ఆదివారంతో కలిసి వస్తున్న ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన ఈ అమావాస్య రోజు రాత్రి మీ ఇంట్లో నీటిలో ఏం కలిపి చల్లాలో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి వస్తే దానికి విపరీత శక్తులు ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఇలాంటి అమావాస్యలోని తాంత్రిక పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి అమావాస్యకు విపరీతమైన పవర్ ఉంటుంది. ఈ అమావాస్య రోజు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే చాలా మంచిదని గ్రంథాలు చెప్తున్నాయి. అమావాస్య అనేది పితృదేవతలకు తృప్తి కలిగించే తిథి కనుక ఈ రోజు తిలతర్పణం చేయాలి. అమావాస్య రోజు చేసే తిలతర్పణం వలన పితృదేవతలకు ఆనందం కలిగి పితృదోషాలన్నీ తొలగిపోతాయి. నువ్వులను బొటనవేలికి అద్దుకొని తర్పణం వదలాలి. ఇలా ఈరోజు చేస్తే పితృ సంబంధ దోషాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో కలహాలు శాంతి తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం ఉంటేనే మనం ఆనందంగా జీవించగలుగుతాం. కాబట్టి ఈరోజు పితృతర్పణం చేయండి. అది కూడా మధ్యాహ్న సమయంలో చేయండి. అలాగే ఈ అద్భుతమైన రోజు సాయంత్రం చీకటి పడే సమయంలో ప్రతి గృహంలో ఆడవాళ్ళు ఒక పరిహారం చేయండి. అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఏమీ లేదు, చెంబడు నీటి తీసుకొని దానిలో రాళ్ళ ఉప్పు స్పూన్ పసుపు కలపండి. ఉప్పు పసుపు నీటిలో కలిపిన తర్వాత ఆ నీటిని ఇల్లంతా చల్లండి.
ఇంట్లో అన్ని మూలల్లో చల్లండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో మూల మూలలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులన్నీ కూడా పారిపోతాయి. నరదిష్టి, నరఘోష, నరపీడ తొలగిపోతాయి. మరొక విషయం ఏమిటంటే ఈ చల్లే నీటిని వేప మండతో కానీ మామిడి మండతో కానీ చల్లినట్లయితే మరింత శక్తి కలిగిన పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నెలకొంటుంది. నరఘోష ఎవరి ఇంటిపైన అయితే ఉంటుందో వారి ఇంట్లో ధనం ఉన్నా కూడా గొడవలు మానేసి ఇక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎదురుకావు. ఇలా నరదిష్టి ఉందని భావించేవారు అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన రోజున ఈ అద్భుతమైన రోజు నీటిలో పసుపు, ఉప్పు వేసి వేప మండలతో లేదా మామిడి మండతో ఇంటిలో చల్లటం వలన అన్ని చెడు శక్తులు బయటకు పోతాయి. అంతేకాదు గృహం పరిశుద్ధం అవుతుంది. లక్ష్మీదేవి ఆనందంగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. దేనికి లోటు రాకుండా చూసుకుంటుంది. మీకు ఉన్న బాధలు కష్టాలన్నీ కూడా పోయి కుబేరులు అవుతారు. కాబట్టి మీరు కూడా అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన ఈరోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు అమావాస్య రోజు ఇప్పుడు చెప్పిన విధానంగా చేసుకోండి. మీకున్న కష్టాల నుండి, చెడు దృష్టి నుండి, నరదిష్టి నుండి, నరఘోష నుండి, అన్నిటి నుండి బయటపడి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు.